ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
చెట్టు ఇది చాలా మరి
ఇదిగో ఈ చెట్టును చూస్తున్నారు కదా, ఇది ఒలీవ చెట్టు.
గాను తర్వాత
ఇది మన భారతదేశంలో చాలా అరుదుగా కనిపించేటువంటి చెట్టు.
శ్రేష్టమైనటువంటి రాజుకు సూచనగాను ఈ చెట్టు ఉన్నది.
ఇది హైదరాబాదు పట్టణంలో మరి ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు నేను ఆ ప్రదేశాన్ని చూడ వెళ్ళినప్పుడు మరి ఆ చెట్టు దగ్గర మరి చూ- నిలిచి ఆ చెట్టు దగ్గర నేను మరి ఫోటో దిగి వచ్చాను.
ఇది మనకు భారతదేశంలో మరి అరుదుగా కనిపిస్తుంది. ఇది హైదరాబాద్లో సేవ ప్రాంతంలో దీవించాలని.
ఉపయోగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కూడా ఈ యొక్క మరి ఒలీవ చెట్టుని పిల్లలతో పోల్చి మాట్లాడుతుంటున్నాడు. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది మూడవ వచనంలో పిల్లలను దేవుడు ఒలివ మొక్కలతో పోల్చి మాట్లాడుతుంటున్నాడు. తర్వాత ఈ ఒలివ మొక్కను ఒలింపిక్స్ గేమ్స్ లో మరి విజయానికి సూచనగా ఉపయోగిస్తారు. ఎవరైతే విజయం పొందుకున్నారో వాళ్లకు ఈ యొక్క ఆకులను మరి ఇచ్చి విజయ సంకేతాన్ని తెలియపరుస్తుంటారు. తర్వాత ఒలివ మొక్క ఇది దీని యొక్క ఆకులు మరి ఔషధంగా ఉపయోగిస్తారు. ఒలివ యొక్క నూనె మరి రాజులను మనుషులను సన్మానించడానికి ఉపయోగిస్తారు. న్యాయాధిపతులు తొమ్మిది తొమ్మిదిలో ఒలివ నూనెను మరి దేవాలయంలో దీపము వెలిగించడానికి ఉపయోగిస్తారు. సొలొమోను కట్టిన మందిరంలో మరి నిత్యము కూడా దీపము వెలిగించడానికి దేవుడు ఏర్పాటు చేసిన నూనె ఒలివ నూనె. ఎందుకంటే ఈ నూనె మండుతూ ఉన్నప్పుడు ఇందులో నుంచి పొగ రాదు. అప్పుడు సొలొమోను కట్టించినటువంటి అందమైన ఆ యొక్క దేవాలయము మసిబారి మరి ఆ బ్రష్ పట్టకుండానట్లుగా ఈ పొగ రానటువంటి ఈ యొక్క ఒలివ నూనెను ఆ యొక్క దేవాలయంలో దీపంలో వెలిగించేటువంటి వారు. ఈ ఒలివ చెట్టు ఇది చాలా పురాతనమైనటువంటి చెట్టు. మరి ఇది దాదాపుగా ఐదు వందల మరి సంవత్సరాల నుంచి మరి ఆ ఉన్నటువంటిది. ఇది ఐదు వందల సంవత్సరాల కంటే ఎక్కువగా జీవిస్తుంది. ఇది కొన్ని శతాబ్దాల నుంచి కూడా ఉన్నటువంటి చెట్టు. ఇది దాదాపుగా మూడు నుంచి ఆరు మీటర్ల వరకు పెరుగుతూ ఉంటుంది. గొప్పతనానికి సూచనగా వాడుతూ ఉంటున్నారు. ఇలాంటి ఎన్నో మంచి గుణాలు కలిగినటువంటి ఈ ఒలీవ చెట్టు దగ్గరికి వచ్చి కొన్ని చెట్లు కలిసి అన్ని కూడా ఇదిగో నువ్వు మా మీద రాజుగా ఉండని చెప్పి కోరుకున్నప్పుడు ఈ ఒలీవ చెట్టు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, మరి న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయము ఎనిమిది నుంచి కొన్ని వచనాలు చదువుకుంటే అక్కడ ఎంతో శ్రేష్టమైన విషయాన్ని మరి బయలుపరచడం జరిగి ఉంటున్నది. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిది నుంచి మనం చదువుకుందాం. చెట్లు తమ మీద రాజును ఒకరిని మమ్మల్ని ఏలుమని ఒలీవ చెట్టును అడగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన మనుషులు సన్మానించుదురో ఆ నా తైలమును నీయక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో చెప్పెను. కాబట్టి ఈ ఒలివ చెట్టును ఈ చెట్లన్నీ కూడా కలిసి నా మీద నువ్వు రాజుగా ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడు ఒలివ చెట్టు, నేను రాజులను మనుషులను మరి సన్మానించడానికి నాలో నుంచి మరి ఒక తైలాన్ని ఇవ్వవలసి ఉంది. నేను అట్టి తైలాన్ని ఇవ్వకుండా నేను చెట్ల మీద చెట్లన్నిటి మీద రాజుగా ఉండి ఉండుటకు నేను ఉండి అటు ఇటు ఊగుతూ ఉందునా అని చెప్పి ఒలివ చెట్టు అది ఎంతగానో కోరుతా ఉంటుంది. నిజంగా మనం చూసుకున్నట్లయితే ఒలివ చెట్టు ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి మరి తన ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఈ లోకంలో ఎంతో ముఖ్యమైనటువంటి వారమైనప్పటికీ లోక సంబంధంగా మనం ఎన్నో మరి ఆ గొప్ప స్థితుల్లో, హోదాల్లో మరి ధనవంతులుగా ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించడానికి ఎప్పుడు కూడా మనం వెనకాడరాదు. మరి ఒలివ చెట్టు తాను రాజులను మనుషులను మరి సన్మానించడానికి నాలో నుంచి నేను ఆ మరి తైలమును ఇవ్వాలి, అట్టి తైలాన్ని మానివి ఇవ్వడం మానివేసి నేను మీ మీద రాజుగా ఉండలేనంటుంది. ఈనాడు చాలా మంది ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి మరి స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి వారు దేవుని వదిలిపెట్టి ఇతర మార్గాల్లో ఇతర యొక్క మరి వ్యవస్థల్లోకి ఆ, మరి వెళ్ళిపోతా ఉంటున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ ఒలివ చెట్టుకున్నట్టుగా ఎంతో ప్రాధాన్యత మరి ఆ, ఉంటున్నది. అలాంటి ప్రాధాన్యతను మనం కూడా ప్రభువులో పొందుకోవాలి. అంతగా మనం ప్రభువుకు లోబడి జీవిస్తూ ఎప్పుడు కూడా ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి.
వలె మనమందరం కూడా దేవుని సన్నిధిలో నాటబడినటువంటి వారమై కదలని స్థిరమైనటువంటి విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. ఒలివ చెట్టులోని మొక్కలు, ఆకు, కాండము ఏ విధంగా అయితే పనికొచ్చేవిగా ఉందో, పాటలు, మనం చేసే పనులు అన్నీ కూడా ప్రభువుకు మరి ప్రీతికరమైనవిగా ఉంటూ అనేకులను ప్రభు సన్నిధికి నడిపించేటువంటి మరి ఒక చెట్టు వలె, అనేకులను దేవుని సన్నిధికి నడిపించే ఒక నక్షత్రం వలె మనమందరము ప్రభు సన్నిధిలో ఎదుగుతూ అనేకులను ఎదిగింపజేస్తూ స్థిరమైనటువంటి విశ్వాసంతో పచ్చని వ్యక్తులముగా ప్రభు సన్నిధిలో మనమందరం కూడా ముందుకు కొనసాగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈ యొక్క మాటలు ముగిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.